BABBU కొట్టని కొంతమంది వచ్చిరనమాట. సో ఈయనే మా ఇర్ఫాన్ బర్త్డే ఫామ్ హౌస్ చేయడానికి ఏమో BABBU మెసేజ్ చేసిరంట. వీళ్ళు పొద్దున వచ్చి ఒక్కోళ్ళు పోయి ఇంకోళ్ళు పోయి ఇగో ఇంతమంది వచ్చిర్రు. ఓ ఎందుకు తిట్టిండు? ఒక్కోళ్ళు మాట్లాడురా, గజిబిజి ఏకర్ ఏదో ఓన్ తిట్టిండు.
ఏమైంది? ఎందుకు కొడతారు? నీకు ఇజ్జత్ లేదు మగవాళ్ళకి, అందుకని ఆడవాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు. చెప్పు తెగుతా, అర్థమవుతుందా? అన్న నువ్వు తిడతారు అన్న చెంపలు అలా కొడతా. ఇప్పుడు నీకేంటి నొప్పి?
అరే వాడు వచ్చి మాట్లాడుకుంటాడు కదా.
మీ పెళ్ళాన్ని అంటే నువ్వు ఇట్లానే అంటావా? చెప్పు. అంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ అర్థమైతుంది, నువ్వు వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళు చంపుతారు, పో పో పో, దూకు పో, పో.
చంపితే ఏమైంది? చంపితే కాలు చేతులు నరికి పొయ్యిలో పెడతా వాళ్ళని. చెప్పు, నాకు భయమా? నాకు కూడా తొడలున్నాయి, రెండు చేతులున్నాయి, రెండు తొడలున్నాయి, కొట్టడానికి అర్థమవుతుందా?
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము.
ఎందుకు పంపించాలా? ఎందుకు పంపించాలి? రీజన్ ఉంటా కదా, ఎందుకు పంపించాలి బే? చెప్పు కొడతా నేను, పాడుకో.
ఏందే ఏందే ఓన్ వీరాను.
చెప్పియాలా? బొచ్చు కూడా చెప్పాడని. ఎందుకు చెప్పాలని? ఎందుకు చెప్పాలని నేను అడుగుతున్నా. చెవులు పోయినాయా, కాకెత్తుకోపోయినాయా మీకు?
BABBU కొట్టని కొంతమంది వచ్చిరనమాట. సో ఈయనే మా ఇర్ఫాన్ బర్త్డే ఫామ్ హౌస్ చేయడానికి ఏమో BABBU మెసేజ్ చేసిరంట. వీళ్ళు పొద్దున వచ్చి ఒక్కోళ్ళు పోయి ఇంకోళ్ళు పోయి ఇగో ఇంతమంది వచ్చిర్రు. ఏంద్రా ఏం కావాలా?
బబ్లు కావాలన్నా బయటికి, బబ్లు బయటికి రావాలన్నా.
ఆ? ఎవర్రా మా దగ్గర ఎందుకు ఉంటాడు రా BABBU వాడు? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
మెసేజ్ తిట్టిండన్నా ఇన్స్టాగ్రామ్ మెసేజ్.
ఓ ఎందుకు తిట్టిండు?
ఎందుకు వస్తున్నా?
ఒక్కోళ్ళు మాట్లాడురా, గజిబిజి ఏకర్ ఏదో ఓన్ తిట్టిండు.
మమ్మల్ని తిట్టిండు, ఇన్స్టాలో మెసేజ్ పెట్టిండు, తిట్టిండు, శరం లేదా సిగ్గు లేదా అని కూడా మాట్లాడిండు.
ఏమని? మీకు శరం సిగ్గు లేదా? మళ్ళీ ఎందుకు వచ్చిర్రా?
మళ్ళా ఎట్లా తిడతాడన్నా మమ్మల్ని?
ఆ?
ఎట్లా తిడతాడన్నా?
ఎట్లా తిడతారు? చాటింగ్ లో తిట్టిండు. ఏం చేస్తారా ఇప్పుడు? మిల్లేడా మిల్లేడా? వాళ్ళ అక్కకు పిలుస్తా, మాట్లాడు. సోనం వర్షిత వాని పిల్లు పో కొడతాను అంటుండు. ఎందుకురా ఏమైంది?
అరే మా వాడు బాక్సర్ రే.
ఇగో ఇవాళ అక్క వచ్చింది, ఇగో పెట్టు
నాకు వచ్చి మాట్లాడు.
ఏమైంది?
బాబు.
ఏమైంది?
కొడతాం బాబు, కొడతాం.
ఎందుకు కొడతారు?
మేము ఆడతాడు మాట్లాడడం
నీకు ఇజ్జత్ లేదు మగవాళ్ళకి, అందుకని ఆడవాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు.
అరే అందరూ నాకు అర్థంగా ఒక్కరు మాట్లాడుండే.
అసలు ఆడోళ్ళు ఆడోళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది? మాట్లాడు.
ఆడోళ్ళు అట్లా మీ బబ్బుని కొట్టనీకి వచ్చినాం మేము.
ఏమైందన్న? ఏ దమ్ముదనం ఉంటే గేట్ బయటకు రారా బే.
అరే దయాలేక వరకు వరి మేము ఆడోళ్ళతో మాట్లాడాం, ఆడోళ్ళతో మాట్లాడాం మేము.
ఆడోళ్ళతో మాట్లాడడానికి మగవాళ్ళకి ఇజ్జత్ లేదు. అవును, ఇజ్జత్ లేదు మీకు, అందుకని వస్తలేరు.
లేదు లేదు, ఉంది కాబట్టి వచ్చినాం మేము.
ఎందుకు కొడతారు? అవును బాబుకి మీరు ఎందుకు కొడతారు?
కొడతాము
దమ్ముదనం ఉంటే ఆడికి రండి, ఆడికొచ్చి మాట్లాడండి, గోడెనకాల మాట్లాడడం కాదు దొంగసాటుగా, అర్థమవుతుందా?
బాబు మిమ్మల్ని పంపించిండు.
చెంప కొడతానేమన్నా అంటే మీరు మొగలు కాదు,
ముఖం ఎట్లుంది? ముఖం ఎట్లుంది చూస్తావు ఫస్ట్. దయ్యం ముఖం పెట్టావు.
చెప్పు తెగుతా, అర్థమవుతుందా? అన్న నువ్వు గేట్ అన్న చెంపలు అలా కొడతా. ఊకే ఏంది మీద అరవడమా? ఏడికొచ్చి నింతేనా?
ఎవరు తిట్టాలి?
ఎందుకు తిడతాడా మళ్ళా?
ఎందుకు ఏమైంది అసలు?
మమ్మల్ని తిట్టిండు ఇన్స్టాలా.
ఎందుకు తిట్టిండు మీరు? ఎందుకు మెసేజ్ చేసిండు వాడికి?
చేసిండు మళ్ళా. చెప్పు ఆయన అడుగురా.
అరే ఇప్పుడు ఏందిరా, ఇప్పుడు ఏంది బబ్బు గారు ఏం చేస్తారు మీరు?
ఎందుకు చేస్తాడని?
కొడతాం కొడతాం కొడతాం.
ఆయన ఏమన్నా ఆడాడా మీకు మెసేజ్ చేయడానికి? మళ్ళా
మళ్ళా ఏమో మళ్ళా మాకేం తెలుసు.
వాళ్ళ మమ్మీ ఫోన్ ఇస్తలేదు, IMRAN phone ఇస్తలేరు.
తిడతారా? మొగలు తిడతారా?
ఎట్లా మెసేజ్ చేస్తాడు మళ్ళా? వేరే వాళ్ళ ఫోన్లో చేస్తాడా?
ఆడేమో మాకేం తెలుసు.
అన్న
అన్నా నీకేం చూపించాలా?
గేట్ తెరవన్న వాళ్ళని చంపేసి చెప్పు తగ్గుతుంది మీకు. గేట్ కార్డు రండి, అప్పుడు చెప్తా. దమ్ముదరం ఉంటే మొగలకు ఇజ్జత్ ఉండి ఇట్లా మాట్లాడారు, అర్థమవుతుందా? నువ్వు నోరు మూసుకో, అర్థమవుతుందా?
వాడు తిడుతుండు గయ్యాలు గంప అంటున్నాడు, పిచ్చాలా నీకు అర్థమవుతుందా?
నీకెందుకు నువ్వు మాట్లాడుతున్నావు కదా?
మరి బబ్బు గారు తిడితే నీకేమైతుంది చెప్పు.
ఏ నాకు అవుతుంది అన్న అయితే ఇప్పుడు ఏంది? ఇప్పుడు నీకేంది నొప్పి?
అరే వాడు వచ్చి మాట్లాడుకుంటారు కదా.
మీ పిల్లల్ని అంటే నువ్వు ఇట్లానే అంటావా చెప్పు. అంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ అర్థమవుతుంది, నువ్వు వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళు చంపుతారు, పో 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 పో.
చంపితే ఏమైంది? చంపితే కాలు చేతులు నరికి పొయ్యిలో పెడతా వాళ్ళని. నేను కూడా చేస్తా.
గయ్యాలు గంప వర్రకు అంటారు.
అరుస్తా, బరాబరుస్తా, అరుస్తా.
ఆరు. అరే అరే ఇద్దరు కలిసి కొట్టుండ్రా, నడు మేము పోతాం కొట్టుకో.
నా నోరు నా ఇష్టం, నా మనసు నా ఇష్టం. ఎవరు రమ్మంటారు వీడికి మిమ్మల్ని?
పోండి. ఎంతమంది ఉన్నారు చూడాలా?
అవును, నేను కనబడుతున్నా, నా కళ్ళు ఏం దొబ్బలే కాకలేసుకోవాలి కదా.
పో మరి, పో పో, గేట్ తెరిచి పో, దెబ్బలు తినిపో పోయి.
నీకు దమ్ముంటే నువ్వు రా. నాకు లేదు, నీకుంది కదా, అంత ఉంది కాబట్టి ఆడికి వచ్చినావు కదా, దా పైకి నువ్వు దూకు.
మేమెందుకు దుంకాలా?
నువ్వెందుకు వచ్చినావు? నువ్వు వచ్చినావు కాబట్టి నువ్వు దూకు.
మేమెందుకు దుంకాలా?
మళ్ళీ అంత లేదు కదా, అంత లేదు కదా, ఎక్కేంత లేదు కదా, మూసుకొని అట్లనే పో.
నువ్వు దుంకి చూపి.
నువ్వు దుంకు మళ్ళా, నీకైతలే కాలు చేతులు లేస్తలేవా?
నువ్వు చూపట్టు, నువ్వు చూపట్టు.
ఏ మస్తు ఓవరాక్షన్ చేస్తారు, దెబ్బలు పడితే ఆడికి వచ్చినానుకో చంపేసి ఒక్కొక్కరిని, అర్థమవుతుందా? చంపుతాం, బరాబర్ చంపుతాం. ఇప్పుడు ఏంటి అసలు ఎందుకు వచ్చారు మీరు? ఏ నుంచి వచ్చిండు? మీ మమ్మీ డాడీ ఎట్లా పంపిస్తారు మిమ్మల్ని?
అలా మాట్లాడుతాను.
వాడిని మాట్లాడిస్తలేదు చూడా.
మీ మమ్మీ డాడీ ఎట్లా పంపిస్తారు మిమ్మల్ని? ఎందుకు వస్తారు ఇట్లా అడపడానికి, పంపించడానికి మీ మమ్మీ డాడీ? ఎందుకు వస్తారు మీరు? భయపడాలా కదా?
పంపి ఫస్ట్,
నీకు దమ్ముదనం ఉంటే, ఇజ్జత్ ఉంటే, మొగళ్ళ కొట్టినవైతే రా.
ఏంది భయమా నీకు? నీకు భయమా? నీకు భయమా?
రా.
పంపి ఫస్ట్.
అందరూ అనగానే భయపడాలి, గజ గజ వణకాలా మళ్ళా.
నీకు భయమా? నీకు భయమా?
నాకు భయమా? చెప్పు, నాకు భయమా?
భయపడాలి.
నాకు కూడా తొడలున్నాయి, రెండు చేతులున్నాయి, రెండు తొడలున్నాయి, కొట్టడానికి అర్థమవుతుందా?
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము.
ఏ నువ్వు రాబే, నీకు దమ్ముదనం ఉంటే, మొగని ఉంటే ఆడికి వచ్చి మాట్లాడు. నీకు ఇజ్జత్ ఉంటే ఆడికి వచ్చి మాట్లాడు, ఆడికి వచ్చి మాట్లాడు.
అరే ఎందుకు కొర్రుతున్నావు మా మెల్ల మాట్లాడు పో BABBU అని విలువ.
గజ్జి కుక్కలన్న వాళ్ళు అందుకని
పో.
ఆడికి వచ్చి మాట్లాడు. ఆడనే నిల్చొని ఒక్కడొక్కడు మాట్లాడడం కాదు, అర్థమవుతుందా?
నిన్ను నువ్వు అద్దంలో చూసుకో, ఎవరో గజ్జి కుక్క తెలుస్తుంది. ఇదో వేసుకున్న బట్ట జుట్టు.
అచ్చా అచ్చా, నువ్వు పామిరియన్, నువ్వు పామిరియన్ కుక్క అంట.
ఎంత మాట్లాడు.
ఆడోళ్ళు వచ్చి మాట్లాడుతుండు.
మొగడు వండుకుండు.
ఆయన ఆడలతోని మాట్లాడాడంట. అవును, మీరు ఆడోళ్ళు కదా, మీరు ఆడోళ్ళు కదా.
ఆడైనా కాబట్టి ఇంట్లో అన్నాడు. రమ్మను,
మీలాగా చిల్లర తిరుగుడు తిరిగాడు ఆయన.
రమ్మను ఫస్ట్.
మీ లెక్క వచ్చి ఇట్లా కొట్లాడ పెట్టడం ఆయనకు బుద్ధి లేవు, అర్థమవుతుందా? మీరు వచ్చి కావాల్సిన కొట్లాట పెడతారేమో. ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
అరే అరే ఎవరు మాట్లాడకండి మీరు. అరే చెప్పుడు అయింది.
కొట్లాట తీయాలనే మాట్లా పెట్టిండు. ఏంది మెసేజ్
కొట్టానంటే గొక్కెట్టెడతావు యాదవా. ఎలా?
కొట్లాట తీయాలనే మెసేజ్ పెడతానే నేను పంపించాను, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఎక్కువ చేస్తే చెప్పు ఇడిచి ఇడిచి గల్లీలలో కొడతా వచ్చినావు అనుకో. ఏడుకంటే చిల్లర వాళ్ళకి ఇక్కడికి వస్తారా? ఇంటికాడికి వచ్చి మాట్లాడాలా? అంతుంటే ఇంటికాడికి వచ్చి మాట్లాడాలి, ఈడికి వచ్చి మాట్లాడద్దు, అర్థమవుతుందా? ఎందుకు రావాలా? ఎందుకు రావాలా? ఎందుకు పంపించాలా? ఎందుకు పంపించాలి? రీజన్ ఉంటా కదా, ఎందుకు పంపించాలి? బే చెప్పు ఇడిచి కొడతా నేను, పాడుకో.
ఏ పిలుపో ఫస్ట్ మీ ఆడోని పిలువు బయటికి.
ఆడోడు కాదు మొగోడు.
ఏంది
మీరు ఆడోళ్ళు ఇంటికాడికి వచ్చి ఇట్లా కొట్లాడాలి పెడతారు ఆడోళ్ళే. మీ పని ఇట్లా కాదు. ఊరుకున్న కొద్ది బాగా తమాషా చేస్తుర్రు. ఏ బబ్బు, ఏ లే, బయట నిన్ను ఎవరో కొట్టనీకి వచ్చిర్రంట, లే. ఏ లే, ఏ లే, లే ఫస్ట్ నువ్వు లే, అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను కొడతా కోపంలో. లేను ఫస్ట్.
ఎందుకు నన్ను లేపి
అరే లే, బయట ఎవరు వచ్చింది నీకోసం? నువ్వు అంటే ఎవరికో మెసేజ్ పెట్టినావంట, వాళ్ళు వచ్చి కొట్లాట పెడుతుర్లే.
నా కోసం ఎందుకు వస్తారు? నేను
వర్షిత, ఏం లొల్లి వర్షిత?
అరే ఆగక్క, నీకు అర్థమై ఆగు, నువ్వు మాట్లాడకన్నా.
పండుకుంటే కదరా. అరే ఉర్రకరే పోరా.
ఆయన లేపుతున్నా, నేను లేపుతున్నా.
ఏం లొల్లి లేదు, ఎప్పుడు ఏదో ఒకటి.
ఏ లే,
అమ్మ మిమ్మల్ని ఆడ టార్చర్ ఈడ టార్చర్ మీ ఏడవైనా.
ఎప్పటికీ అనుకోనేనా చెప్పు.
ప్రశాంతంగా బతకనియరా అని.
ఇప్పుడు ఏం చేయాలా?
బతకని జీవితాంతం నీ మీద ఉంటాం మేము.
బయటకు వచ్చి ఏం చేయాలా?
లే, ఇంకో బయట ఎవరికి మెసేజ్ చేసిన వాడు వాళ్ళు వచ్చి కొట్లాట పెడుతుర్రు.
పంపు.
అలా చేసా
సరే సరే, పంపు పంపు వాళ్ళని.
ఏ ఏ, లే.
రే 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 రే, ఏంట్రా ఇది?
లొల్లి.
అరే లే బాబు.
ఎవరు వచ్చిర్రే అమ్మో?
అరే ఎవరు అంటే నువ్వు మెసేజ్ పెట్టినావంట, చటాకంత లేరు కానీ వచ్చి కొట్లాట పెడుతుర్రు.
నేనా?
ఆడోడు వంట నువ్వు ఇంట్లో వండుకొని కూర్చున్నావు అంట.
ఆడోడు అంటే ఇంట్లో వండుకుంటావంట, మమ్మల్ని వచ్చి పంపుతుంది బయటికి.
ఏడున్నారు? ఏడున్నారు వాళ్ళు?
తిప్పించుకుంటూ అందరితో
నిద్రకి అయిపోయారు.
ఇందాక ఆడోడు తిప్పించుకుంటే ఎంత సిగ్గులేందుకైతే.
ఆడలు ఎందుకు కొడుతుర్రు చెప్పరే మరి.
వస్తుండా అన్న పెద్దన్న?
వస్తున్నా ఆగు చూసుకో.
ఏ గాలి పంపిస్తున్నావు, గాలి పంపిస్తున్నావు ఆడలేక.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
బయటకు పంపిస్తున్నావు.
మీరాను
ఓడేంది? ఏంది గాలి పంపిస్తున్నావు? మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా నీకు?
ఏందే నీకా?
మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా? మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా?
ఏం మెసేజ్ రా?
దుంకినా దమ్ముంటే తిట్టినావుగా, కామెంట్ తిట్టినావుగా.
ఏం మెసేజ్? కామెంట్లు నేను మీకు పెట్టిన.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అన్నా, ఇప్పుడు కామెంట్లు అంటున్నా, మాట మాడకు.
తిట్టి మళ్ళీ మాట ఏం తెలియనట్టు చేయకు.
నేనే పెట్టాలి కామెంట్.
పెట్టినప్పుడు తెలియదారా? మళ్ళా మాట కథలు పడుతున్నావా?
నేను ఎప్పుడు పెట్టినా బే, నువ్వు ఓనో కూడా తెలియదు నాకు. ఏందే ఏందే ఓన్ వీరాను,
ఏంది?
ఎందుకు
ఓన్ వీరాను.
మాట్లాడుకో.
ఆడికి ఎట్లా పోవాలా?
ఏం తాళం వేసిర్రా?
అన్న మంది నెత్తి వాళ్ళ
ఏం తాళం వేసిర్రా?
నీతో రాలే మేము.
ఏ నార్మల్ చుబ్బే.
మాట్లాడితే అర్థమవుతుందా? అంటే
నేను ఎవర్రా ఎవర్రా ఎవరు
అరే నీకెందుకు ఒక మాట?
ఒకటి
నేను ఎందుకు పెట్టినా? ఏ రీతి అంటే ఎందుకు పెట్టినా? ఏమని పెట్టినా కామెంట్ మెసేజ్?
పాడుకో ఎందుకు వస్తుర్రా ఉక్కు కని పెట్టు.
నేనా?
అవునరా, ఇప్పుడు సాలేగా అంటాడు ఏందిరా?
ఆగు ఆగు ఆగు.
నడురా లొల్లి పెట్టుకుంటుండ వచ్చి.
ఎప్పుడు ఏడా?
నిన్న ఇన్స్టాగ్రామ్ లో.
దేంట్లో? ఇన్స్టాగ్రామ్లో. నీ ఇన్స్టా నేను
అదే నిన్న ఇన్స్టాగ్రామ్ తీయాలి.
నిన్న వచ్చి లొల్లి పెట్టుకోవాలి, ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
అయ్యా నిన్న మాకు టైం లేదు.
మాకు టైం లేదు, మాకు టైం లేదు, మేము మాట్లాడంపో.
అర్థమవుతుంది, యాక్టింగ్ చేయకు.
ఓర్రా చిల్లరగాలు ఉన్నది పెద్ద.
ఇంటికి వాడరు వేస్ట్.
పెద్ద వచ్చినావు నువ్వు, పెద్ద అయిన అయ్యి వచ్చినావు ఇక.
ఏమైందిరా? ఏంది నీదేంది?
అవును పెద్ద ఆయన.
ఏ ఎందుకు టార్చర్ చేస్తురా ఒర్రబైలు?
నలుగురిని వేసుకొచ్చి రూపాయి మాటలు మాట్లాడుతుండ్రు, గింత లేరు ఎందుకురా మీకు?
నలుగురు ఒక్కడు వస్తాడు, ఒక్కడు వస్తాడు, ఒక్కడు వస్తాడు.
ఏ ఏ ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
ఏంది
దా పైకి దా దా. మేము బయటికి రాము. మేమెందుకు రావాలి?
బయటకు పంపా, బయటకు పంపా.
మేమెందుకు రావాలి?
గేట్ తాళం ఉందిరా, గేట్ తాళం వేసిన రాజుగారు పోయిండు. ఆ పిలు.
అమ్మ నిన్ను కొట్టగల వస్తా. అరే మీరు ఆంతో ఎందుకు పెట్టుకున్నారు లొల్లి?
వాళ్ళే వచ్చిర్రు, మేమేం పెట్టుకోలేదు. నువ్వు తీసుకురా అని తెచ్చింది. వచ్చినాం రండి, రండి, వచ్చినాం. ఏంది
ఏ ఆడోని వారు ఆడోళ్ళక నీళ్ళని పంపించినావు. ఏ నువ్వేమో పొక్కదాను.
దమ్ముంటే ఈడ మాట్లాడు, మోగన్వే.
బయటికి వెళ్ళు, దమ్ముంటే బయటికి వెళ్ళు. మాట్లాడుతున్నా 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 నేను
మాట్లాడితే మేము ఆడలకు రెస్పెక్ట్ ఇస్తాం,
మేము ఆడలతోనే
మాట్లాడుతున్నా.
మేము ఆడలకు రెస్పెక్ట్ ఇస్తాం.
మాట్లాడతాం, మేము ఆడలతోనే మాట్లాడతాం.
అయితే ఆడలం కాము.
మేము ఆడలతో మాట్లాడం పొర్రి.
ఆడవాడు లోపల ఉండు, ఆడవాడు కాబట్టి వాళ్ళు లోపల ఉండు.
ఏ అవురా, మేము ఆడలతో మాట్లాడం బొర్రి. మళ్ళీ మీరు మేము ఆడలతో మాట్లాడం, మేము మోహన్తో మాట్లాడం.
ఏ ఆగాగు, ఏ ఈడికి వచ్చి మాట్లాడు, దూరం ఎందుకుంటున్నావు?
పాటలు పాడేటోళ్ళు రారు. మాట్లాడతా మీతో ఎందుకు మాట్లాడతా? ఆయన పెట్టి ఆయనతో మాట్లాడతా నేను.
హలో హలో, దూరం ఎందుకుంటున్నావు? ఈడికి వచ్చి మాట్లాడు, దమ్ము ధైర్యం ఉంటే.
పెట్టినాక మళ్ళీ ఎందుకు పెట్టిరు? ఎందుకు పెట్టిరు? ఎందుకు పెడుతున్నారు? ఎందుకు పెట్టినావు? ఏంది? ఏమిటి పెడతావు? ఏమిటి పెడతావు చెప్పు నువ్వు? ఏమిటి పెడతావు? ఏ మోహన్ అయితే రారా నువ్వు? వీళ్ళని పంపించినావు.
రాడు రాడు,
ఎందుకు రాడు? ఎందుకు రాడు? ఎందుకు రాడు? ఎందుకు రాతాడు? ఎందుకు రాడు? మీతో మాట్లాడం మేము, మీతో మాట్లాడం పొర్రి, మీతో మాట్లాడం, మీతో మాట్లాడం, మీతో మాట్లాడం పొర్రి అని రమ్మను.
రమ్మను, గదంత అవసరం లేదు, రమ్మని.
రా ఫస్ట్ నువ్వు దమ్ముంటే. ఏమిటికి దాచుకున్నావు ఆడ? రా ఫస్ట్ దమ్ముంటే రా నువ్వు.
హలో,
ఏంది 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 ఏంది?
చేత చూపి నువ్వు, నీ తమ్ముడు చేత పేరు చూపి, చేత పేరు చూపి, ఏ చేత పేరు చూపి.
ఎందుకు వస్తారు మీరు?
ఎందుకోసం బరాబర్ వస్తాం నీకు రమ్మనా?
వస్తాం మేము, మమ్మల్ని అన్నారు కాబట్టి వస్తాం, అన్నారు కాబట్టి వస్తాం మేము.
నువ్వు నువ్వు
అర్థం అన్నారు కాబట్టి వస్తాం, అన్నారు కాబట్టి
ఎందుకు వస్తారు మీరు?
ఏ వస్తాం, బరాబర్ వస్తాం, బరాబర్ వస్తాం.
వస్తాం.
ఏమిటి తిట్టాలి, ఏమిటి తిట్టాలి?
దమ్ముంటే మీరు అంటూ అంటారు, కట్టెలతో ఎందుకు వస్తారు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు మరి?
నోరు మూసుకో. దమ్ముంటే అంటూ అనరా, ఏంది? అంటూ అనరా, దమ్ముంటే కట్టెలతో ఎందుకు వస్తారు?
అంటే కట్ట కాదు,
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
మోహన్ అయితే రారా రే BABBU, దాచుకోకు, అర్థమవుతుందా? నేను వచ్చినా చూసుకో, రా ఫస్ట్.
నేను కూడా వచ్చిన, చూసుకో.
ఏంది
ఏ చింపిడి వేసుకుని ఒర్రకు, నువ్వు చింపిడి
అర్థమవుతుందా?
చింపుడు అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు పో.
వేసుకుని ఒర్రకు, నువ్వు చింపిడి వేసుకుని ఒర్రకు. ఏ నువ్వు చింపిడి వేసుకుని ఒర్రకు చెప్తున్నా, నువ్వు చింపిడి వేసుకుని ఒర్రకు, నువ్వు నాడు అట్లాడు.
ఏంది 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 కొడతావా? ఎవరు నువ్వు?
ఏ నువ్వు నాడు, నువ్వు నాడు అట్లాడు.
ఏంది
ఏంది నేను రెస్పెక్ట్ ఉందన్నావు కదా, రెస్పెక్ట్ ఉందన్నావు కదా, మీది మీదకి ఎందుకు వస్తున్నారు?
నువ్వెందుకు వచ్చినావు? వస్తాం మేము, వస్తాము.
ఎందుకు వస్తలే? ఆమె వచ్చింది కదా, ఆమె వచ్చిందిగా,
ఏంది ఆమె ఎందుకు ఉరికొస్తుంది
ఏంది
ఆమె వచ్చిందిగా.
మళ్ళా?
ఏంది
ఏంది ఏంది?
ఆడోళ్ళతో ఆడోళ్ళే మాట్లాడాలి ఇంకా.
మనం మొగలతో మాట్లాడరా?
అందుకనే దాక్కుండు దాక్కుండు.
మొగలతో మొగలు మాట్లాడరా?
ఎన్ని కచ్చి కుక్కలు మరిగినా భరించుకోవాలి, అన్ని
మొగలతో మొగలు మాట్లాడరుగా, మొగలతో మొగలు మాట్లాడుకోర్రా. రమ్మని.
చెప్పు ఇప్పుడు సారీ చెప్పాలా?
చెప్పాలి.
చెప్పాలా?
బొచ్చు కూడా చెప్పాడని.
ఎందుకు చెప్పాలి? నేను అడుగుతున్నా, చెవులు బయట కాకేసుకోవాలి మీకు.
ఎన్నిసార్లు చెప్తారు? ఎన్నిసార్లు చెప్తారు?
చెప్పాలా?
పోయినాయా? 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 పోమలా పోమలా పో. ఎందుకు ఎన్నిసార్లు చెప్పాలి మళ్ళా? పిలుస్తాం మళ్ళా. ఎందుకు తిట్టాలి? ఎందుకు తిట్టాడు? ఎందుకు తిట్టాడు?
తిట్టిండు కాబట్టి అంటున్నాం. ఏ తిట్టిన చెప్తే ఎంత చెప్పే సోడిగా నువ్వు మీరు ఎందుకు వస్తావు? డొక్కుకే బాడుకోని తిట్టిండు.
మీరే అందుకనే ఆడోళ్ళ ఇంటికి వచ్చి గొడవ పడుతురు కదా, పో.
మొగలైతే బయటికి రమ్మను మళ్ళా. మొగలైతే బయటికి రమ్మను.
ఆడోడు కాబట్టి ఇంట్లో వండుకుండు.
మనతో వేస్ట్ మాట్లాడడం.
ఆడోళ్ళలో బయటికి ఆడే ఇంట్లో అక్కడ దాచుకొని.
కుషారా లేకుండా ఆడ చూస్తారు, పోండి.
నిజంగా అంటున్నా, నువ్వు కొన్నవా?
సారీ చెప్పాను.
నీ జాగరా నువ్వు కొన్నవా? నువ్వు కొన్నవా?
నిన్ను అనలే అన్నా నేను, నిన్ను అనలేదు.
మళ్ళీ ఎందుకన్నావు? మళ్ళీ ఎందుకన్నావు?
ఆన్నే ఎందుకు అన్నావు?
బరాబర్ అంట.
ఎందుకంటావు? మేము కూడా బరాబర్ అంటాం, బరాబర్ అంటాం, బరాబర్ అంటాం, బరాబర్ అంటాం, బరాబర్ అంటాం మేము కూడా.
మేము కూడా బరాబరే అంటామా? మేము కూడా బరాబరే అంటాం చెల్లెమ్మా, మేము కూడా బరాబరే అంటాం.
అన్నయ్య నేను బరాబర్ కూడా అంటా, పో.
మేము కూడా బరాబరే అంటాం.
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
మా ఏరియాకి వచ్చి మీరే మమ్మల్ని మీరు వరి మరి నీ పేరు రాసి నన్ను ఉంది
నీ పేరు?
రాసి పెట్టుంది.
ఉంది మా ఊరా మా
మేము ఫామ్ హౌస్కి వచ్చినాం, మేము ఫామ్ హౌస్కి వచ్చినాం.
మా ఏరియాకి వచ్చారు.
ఇది కూడా ఫామ్ హౌసేనా? ఇది కూడా ఫామ్ హౌస్ అనమాట.
నన్ను ఫామ్ హౌస్ బయట వచ్చి ఎందుకు కొట్లాడుతుర్రు?
ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ లో మళ్ళా ఫామ్ హౌస్ లకు, ఫామ్ హౌస్ లకు మీరు ఫామ్ హౌస్ అయితే ఫామ్ హౌస్ లకు.
ఎందుకు కొట్లాడుతుర్రు? ఒకడో మళ్ళా, ఒకడో మళ్ళా, ఒకడో ఒకటి.
కొట్లాడతాం కొట్లాడతాం.
ఆగు.
నడు నడు నడు, ఇక్కడ కొట్లా పిల్లలతో నడు నడు.
వస్తామన్నా.
అరే నడు నడు నడు.
నడు.
ఏందన్నా రమ్మను ఫస్ట్.
మీరు ఎందుకు వచ్చిండ్రు?
రమ్మన్నా ఫస్ట్.
రమ్మన్నా గారంటే గార్డెన్ ఎందుకు పంపిస్తాడా?
ఫస్ట్ రమ్మను, రమ్మను.
బోర్డు గార్డెన్ రమ్మన్నా.
రమ్మను, మొట్టు మొగను అయితే అని రమ్మను. అలా నేను పంపించరు.
రాడు మళ్ళా ఆడోళ్ళు ఇప్పుడు ఏంది?
గార్డెన్ ఎందుకు పంపిస్తారు?
మొగలైతే అని రమ్మను.
మస్తు అయిపోయింది పో. ఏయ్ దారా, ఏయ్ లోపల వచ్చి
ఆయనకి సిగ్గు లేదు, తినిపించుకుంటూనే ఉంటాడు.
అన్న మమ్మల్ని తిడతా మేము పడం, ఆయన పడతాడేమో అట్లా పడతాడు కాబట్టి ఉండు.
అవునవును, ఆడోడే వాడు.
పెట్టినావా నువ్వు అట్లా?
లోపల వచ్చి లోపల పోర్రా పోరి.
పడతాడు పడతాడు. సారీ చెప్పమన్నా ఫస్ట్.
చెప్పాడు.
సారీ చెప్పమంటేనే పోతాం మేము. సారీ చెప్తేనే పోతాం.
నేను చెప్తున్నా, ఇచ్చే వరకు రెస్పెక్ట్ నీకు ఇచ్చిన,
నువ్వెందుకు చేస్తావు అన్నా?
సారీ చెప్పమంటే పోతాం మేము. సారీ చెప్పినాక పోతాం.
అర్థమవుతుందా? రెస్పెక్ట్ ఇచ్చే వరకు నీకు
చెప్పాడు,
సారీ చెప్పినాక పోతాం మేము.
ఇచ్చిన, అర్థమవుతుందా?
సారీ చెప్పినాక పోతాం.
మంచి మాట
చెప్పాడు.
మా ఊరికి వచ్చారు, మా
తెప్పించిన
మేము గిట్ట ఇస్తున్నాం రెస్పెక్ట్.
సబ్స్క్రైబర్ మా ఊరికి
మేము గిట్ట ఇస్తున్నాం,
అర్థమవుతుందా?
వచ్చారు అని చెప్పి
మేము గిట్ట ఇస్తున్నాం.
ఇయ్యి ఇయ్యి.
ఇస్తున్నాం, మేము గిట్ట ఇస్తాం.
అయినా కూడా ఆయన మనిషి, ఆయన మనిషి గాడిద కాదండి,
మాకు ఇస్తే మేము కూడా ఇచ్చేటోళ్ళం,
మేము కూడా గాడిదలం కాదు
అర్థమవుతుందా?
మాకు ఇస్తే మేము కూడా ఇచ్చేటోళ్ళం అక్కమ్మ,
మమ్మల్ని తిడతాందుకు.
ఆయన
మాకు
మేము కూడా గాడిదలం
తిట్టిండా?
ఇస్తే మేము కూడా ఇచ్చేటోళ్ళమే,
కాదు మమ్మల్ని తిడతాందుకు.
ఆయన తిట్టిండా?
మాకు ఇస్తే మేము కూడా ఇచ్చేటోళ్ళమే.
ఏ
తిట్టింది కాబట్టి అంటున్నాం మేము, తిట్టింది కాబట్టి అంటున్నాం.
చిల్లర నీకేంది నడు.
చిల్లర ఎవరు చిల్లరో తెలుస్తుంది, ఎవరు చిల్లరో తెలుస్తుంది.
నువ్వే గజ్జి కుక్క మొహపోడా.
నువ్వు ఎవరో తెలుస్తుంది, తెలుస్తుంది.
ఏ గజ్జలపో
గుడ్డల ముఖంది ఎట్లా పెడతావు నేను చూడు.
నీ గుండు చూడు.
బాగా బాగా
అన్న మంచిగా ఉండాలని ఇంకోసారి ఇట్లా వచ్చి లొల్లి పెడితే ఎందుకు చెప్పాలి బే?
సారీ చెప్పమని ఫస్ట్ చెప్పాను.
ఎందుకు చెప్పాలి బ్రో?
ఆ బబ్బుననుకో, మీ బబ్బుననుకో, మీ బబ్బుననుకో, మమ్మల్ని అనరా, మేము పడం.
నాకు బరాబర్ రైట్స్ ఉన్నాయి.
మీ బబ్బుననుకో, మీ బబ్బుననుకో, అర్థమవుతుందా?
అన్న నేను మాట్లాడను పో.
మీకు చెప్తే అర్థమైతలేదా? అరే నడు.
అన్న వస్తుంది, పోండి మీరు, పోండి.
ఏంది మా ఏరియాకి వచ్చి ఏంది పోరి, మా ఏరియాకి వచ్చి పోమంటే ఏంది?
అన్న వస్తుంది, అన్న వస్తుంది.
ఎందుకు పోతాం, ఎందుకు పోతాము, ఎందుకు పోతాం?
రాగానే అడుగుడు, అర్థమవుతుందా? భయపడి ఉరుకుతుర్రు, ఆడవాళ్ళకి భయపడి ఉరుకుతుర్రు. నీకు వచ్చిందనుకో కాలు చేతులు ఇరగొట్టి పోయా పెడతా.
కొట్టడానికి మా ఏరియాకి వచ్చారు మీరు, మేం రాలే మీ ఏరియాకి, అర్థమవుతుందా?
రండి, ఒక్కొక్కరు ఇప్పిస్తా, రండి
మీ ఏరియాకి వచ్చినప్పుడు చెప్పు.
రండి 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 బే, దమ్దరపుంటే రండి బే.
కొడతావా, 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 కొడతావా?
రానకు వచ్చి అరే
ఏమిటి కొడతావు నువ్వు?
ఆడవాళ్ళని కొట్టుకురావే.
పట్టుకో పట్టుకో, అరే ఆగురా, ఆగు, పట్టుకో పట్టుకో.
ఇంటి ముంగటికి వచ్చి అందరు కథలు చేస్తే పెద్ద ఏమనంటే ఎందుకు అన్నావా? నీ రెస్పెక్ట్ ఇస్తున్నా, నీ రెస్పెక్ట్ ఇస్తుండు వాడు ఏ నుంచి వచ్చి
వేస్ట్ మోపోడు, ఆయనకి సిగ్గులేదు తిప్పించుకొని. ఫస్ట్ కూర్చొనే ఉన్నాడు చూడు.
ఈ ఆడోన్ లెక్క అమ్మా నాకైతే ఇప్పుడు చూడు, నేను చుక్కలు చూపిస్తాను.
ఇంకా ఎప్పుడు ఫోన్లో పట్టుకొని కూర్చుండ్రే, బయటకు వచ్చి మాట్లాడి శాతం కాదు.
నీకు ఏం తెలుసా? గాజులు వేసుకొని మూల కూర్చొని చీర కట్టుకొని దాని తప్ప ఏం తెలియదా నీకు? ఎంతమంది బయట ఉన్నారు, కొట్టడానికి ఏమైతుంది? మొగని కాదా నువ్వు?
చాటింగ్ చేయడానికైతే వస్తుంది కదా, మాట్లాడడానికి రాదా?
అదే రకంగా చాటింగ్ చేయడం అమ్ముకి, ఈమెకి అందరికి చాటింగ్ చేయడం వచ్చేది కదా నీకైతే. కొట్టడానికి రాదా? మొగడి కాదా?
అరే పోరలే అమ్మ, ఎవరో వచ్చి వాళ్ళు ఎవరో వింటావా?
పోరల్ని కొట్టడానికి రాదా? నువ్వు పెద్దోనివా చిన్నోనివా?
వాళ్ళు ఎవరో వచ్చి లొల్లి పెట్టుకుంటే నేను ఏం చేయాలా? వాళ్ళు ఎవరో కూడా కాదు.
నేనేం చేయాలా? నేనేం చేయాలా? పోయి కొట్లాడలేదా?
ఎందుకు కొట్లాడారు?
పంపించలేదా వాళ్ళని?
వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఎందుకు వర్షిత, ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు?
ఓ వాడి జతీషుడు మళ్ళా. ఆడోడివే నువ్వు, నిజంగా ఆడోడివే, భయపడి ఇంత పడుతున్నావు కదా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
అరే లేదురా, వాళ్ళు అంత చెప్తురు, నీకు అనిపిస్తలేదా?
అరే నేను ఏంది, నాకేం కోపం రాదన్న.
కాదన్న పోయి నేను కొట్లాడ తెలుసా? అన్న వచ్చిండా?
రేపు మాట్లాడొచ్చు కదా, ఏదో ఒకటి.
ఆడ కూర్చుండే గోడ వెనకాల కూర్చుండు.
పోనీకి ఏమైంది?
ఎవరు నేనా?
నువ్వు పోనీకి ఏమైంది బయటికి?
వీళ్ళు వేరేనే పోయి.
ఖాళీ పెద్ద మాటలు నా దగ్గరికి రాని.
అయినా చిల్లరోళ్ళతో ఏం మాట్లాడతా నేనే?
నువ్వు పోజా?
బంజారా హిల్స్.
ఇజ్జత్ పోయి BABBU అని కొట్టేసిర్రు, తొక్కేసిర్రు, కింద తప్ప తప్ప తొక్కే.
ఎప్పటికి పైన ఉంటాడు నేను ఉన్నంత వరకు.
ఆపింక నీ సొల్లు.
నువ్వు ఉన్నంత వరకు అన్నా.
పియేనా? నువ్వు అన్నావు కదా ఇందాక. ఇట్లా అయిపోయింది మీది. ఇందిరా నీది. ఇర్ఫాన్ టరో ఖాళీ చూడు ఎట్లా ఇర్ఫాన్ టరో ఏ బలో గచ్చే బలో గచ్చే బలో ఇర్ఫాన్ ఉట్కే కడో ఉట్కే కడో గచ్చే బలో ఆయ్ బలో టరో.
మీరు లొల్లిలని దేరు, నాకు నిద్ర వచ్చింది, నిద్ర లేదు నాకు.
అన్న నిజంగా వాడు అన్న మాటలో నిజమే. వీడు ఈయనే అసలు ఆడోడే, నిజం చెప్తున్నా. గాజులు వేసుకోవడానికి అవును అవును అన్న.
ఆడనా?
ఇజ్జత్ పోయింది వాని తెలుసా? అరే ఇన్ కేస్ నేను వర్షిత సోనం లేకపోతే తొక్కేస్తుండే నేను. ఎట్లయినా పోరలు కొట్టాడు.
నేనే పోతుండే, నేనే పోతుండే.
ఇప్పుడు కోవాలా ఇప్పుడు?
కొడితే మూసుకొని కూర్చుంటుండే, కాళ్ళు వస్తుండే.
ఖాళీ పెద్ద మాటలు. నేను బాక్సర్ ఇగో ఉట్టి వీడియోలో ఇట్లా ఇట్లా అంటాడు.
అది నిజం.
ఎదవలకే ఎదవ, పనికి మాల చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ్ఫ.
ఫోటోలు ఇట్లా.
అన్న, BABBUకి ఆడోళ్ళని కొట్టడానికి టార్చర్ లేనికి వస్తుంది, మొగలతో మాట్లాడి.
నేను ఆడాలని కొట్టనికే నేర్చుకున్నా బాక్సింగ్.
20 మంది ఉండే కొట్టు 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 వాడ పెడుతుర్రండి.
అమ్మా.
ఓకే.
మీరు ఉన్నారు కాబట్టి వానికి ఏమలేరు అంటున్నా.
ఆమె సోనం ఉన్నా కొట్టేస్తుండే వర్షిత.
వర్షిత, వర్షిత మంచి సపోర్ట్ చేసింది. Thank you Varshita. నిద్ర జర నాకు నిద్ర వస్తుంది, వచ్చి జో కొట్టి వండబెట్టున్నాను ఇప్పుడు.
Thank you ఎందుకు?
నిజంగా చిన్న మొదలు.
ఇజ్జత్ పోయింది కదా.
ఇజ్జత్ ఖతం.
కొట్టిరు మళ్ళా.